జనవరి పద్నాలుగు ఈ పదిహేడు నిమిషాలు మిస్ అయితే దేవుడు ఇచ్చిన లైఫ్ టైం ఛాన్స్ మిస్ అయినట్టే. జనవరి పద్నాలుగు బుధవారం ఇయర్ స్టార్టింగ్లో వచ్చే అత్యంత శక్తివంతమైన రోజు. ఇది సాధారణమైన సంక్రాంతి కాదు, ఇది మకర సంక్రమణం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్న క్షణం. కానీ అసలు షాక్ ఏంటంటే గత ఇరవై మూడు సంవత్సరాల్లో ఎప్పుడు జరగని పవర్ఫుల్ యోగం ఇది. ఎందుకంటే అదే టైంలో శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన షట్తిల ఏకాదశి, అదే క్షణంలో సంక్రమణం. జనవరి పద్నాలుగు మధ్యాహ్నం రెండు యాభై నుంచి మూడు ఏడు వరకు కేవలం ఈ పదిహేడు నిమిషాలు. ఈ పదిహేడు నిమిషాల్లో పూజ, దండం, మౌన ప్రార్థన ఏదో ఒకటి చేస్తే కోటి రేట్ల ఫలితం ఉంటుంది. ఉదయం స్నానం చేసే ముందు వాటర్లో నల్ల నువ్వులు వేసుకోండి, దోషాలు మొత్తం పోతాయి. ఇంకోటి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఒక బౌల్లో నీళ్లు, కుంకుమ, రెడ్ ఫ్లవర్స్, అక్షింతలు సూర్యుడికి అర్పించండి. లేదా దగ్గరలో ఉన్న ఏ ఆలయానికైనా వెళ్ళండి. ఈ పదిహేడు నిమిషాలు మళ్ళీ రావు. ఈ యోగం మళ్ళీ వెంటనే కాదు. ఈ వీడియో చూస్తున్న మీరు మిస్ అవ్వకూడదు. జనవరి పద్నాలుగు రెండు యాభై నుంచి మూడు ఏడు వరకు ఇప్పుడే సేవ్ చేసుకోండి. మీ ఇంట్లో అందరికీ షేర్ చేయండి.